అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ ఫిఫ్టీన్. నువ్వు ఇచ్చే బిల్డప్కి నువ్వు ఇలాంటిది ఏదో చెప్తావని నాకు అర్థమైంది వీణా. కానీ ఓ విషయం గుర్తుపెట్టుకోవేనా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎంతంటే ఒకవేళ నువ్వు హంతకురాలవైనా, మోసగత్తెవైనా, ఆఖరికి ఓ టెర్రరిస్టువైనా, ఎవ్వరివైనా నాకు నీ గతంతో పనిలేదు. నీ వర్తమానం కావాలి, అందులో నేనుండాలి, అంతే. ఇన్ని రోజులుగా నీ వెంటపడి విసిగించినందుకు సారీ, ఇంకా వెంటపడను అన్నాడు అనంత్. దాంతో హమ్మయ్యా పీడ విరగడైంది అని ఊపిరి పీల్చుకుంది వీణ. ఏంటి పీడ పోయిందని ఊపిరి పీల్చుకుంటున్నావా? నీకు ఆ ఛాన్స్ లేదమ్మా, నీ వెంటపడను అన్నానంతే. దానికి దీనికి అర్థం ఏంటి అన్నట్టు చూసింది వీణ. దానికి దీనికి అర్థం ఏంటి అనేగా నీ ఎక్స్ప్రెషన్కి అర్థం అన్నాడు అనంత్. అవునన్నట్టు రెప్పవాల్చింది. ఉందమ్మా, చాలా తేడా ఉంది. వెంటపడి విసిగించను అన్నాను కానీ నీతో ఉండనని చెప్పలేదు కదా అన్నాడు అనంత్ కళ్ళెగరేస్తూ. అంటే? ఆశ్చర్యం తొంగి చూసింది ఆమెలో. అంటే ఇక మీదట నువ్వు నేను కలిసి ఉండబోతున్నామన్నమాట అంటూ భుజాలు ఎగరేస్తూ రెప్పలు టపటపాలాడిస్తూ నాటకీయ ధోరణిలో అన్నాడు అనంత్. ఎలా? ఎలా అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నానని మా ఇంట్లో చెప్పైపోతున్నా. వాళ్ళు ఒప్పుకున్న వెంటనే నీతో నా పెళ్ళి అన్నాడు అనంత్. అలా అంటున్నప్పుడు అతని కళ్ళల్లో ఎంతో ఆనందం. అనంత్, అనవసరంగా లేనిపోని ఆశలు పెట్టుకోకు. నాలో ఆశలు రేపాలని చూడకు. నా జీవితానికి ప్రేమ పెళ్ళి అనేవి సరిపోవు అంది వీణ చిన్నగా. ఏ ఏ ఏ అన్నాడు సినిమాటిక్గా. ఎందుకంటే నేను అని ఏదో చెప్పబోయి ఆగిపోయింది. ఇదిగో ఇదే నాకు నచ్చదు. ఏదో చెప్పాలని అనుకుంటావు, తీరా నోరు తెరిచి చెప్పాలనుకుని మళ్ళీ ఆగిపోతావు. వాటమ్మా, what is this అమ్మా? నీ ఎంకమ్మా. ఇదిగో చెప్పడం చెప్పకపోవడం అనేది నా ఇష్టం. నీకు నేను సంజాయిషి చెప్పాల్సిన పని లేదు. నాకైతే చెప్పకు, కానీ నీ మనసు నిన్ను పదే పదే అడుగుతూ ఉంటుంది కదా, దానికి మాత్రం సమాధానం చెప్పాల్సింది నువ్వే. నీ మౌనం వీడి నన్నెందుకు కాదంటున్నావో నీ మనస్సాక్షికే బదులివ్వాల్సిన రోజు త్వరలోనే వస్తుంది. ఈలోగా నేను మా వాళ్ళతో మాట్లాడి మన పెళ్లి తాంబూలాలతో నువ్వుండబోయే కొత్త స్థలానికి వస్తాను అంటూ పైకి లేచాడు. అతని వైపు ఆశ్చర్యంగా చూసింది వీణ.
ఎందుకు లేచాననేగా ఆ చూపుకి అర్థం. నీకేంటమ్మా, చక్కగా రిజర్వేషన్ టికెట్తో నీ సీట్లో నువ్వు రిలాక్స్డ్గా వెన్నెల్లో ఆడపిల్ల నవల చదువుతూ పడుకున్నావు. కానీ నేను నువ్వెక్కడ మిస్ అవుతావో అన్న కంగారులో ట్రైన్కి జనరల్ టికెట్ కూడా తీసుకోకుండా ఎక్కేశాను. వచ్చే స్టేషన్లో దిగిపోవాలి, లేదంటే టీటీకి దొరికి వాడు జరిమానా, శిక్ష, తొక్క తోటకూర అంటూ క్లాస్ పీకుతాడు. ఆ సోది వినడం నా వల్ల కాదు. ఇప్పటికైతే వెళ్తున్నా, కానీ త్వరలో వస్తా, నిన్ను నాతో తీసుకెళ్తా అంటూ ఓ డైలాగ్ కొట్టి డోర్ వైపు నడిచాడు. ట్రైన్ ఏదో చిన్న స్టేషన్లో ఆగింది. అనంత్ దిగి స్టేషన్ బయటికి వెళ్ళి బయటికి వెళ్ళిపోయాడు. అమ్మయ్య, ఓ దరిద్రం వదిలింది. ఎక్కడ నాతో కూడా వచ్చి నా బుర్ర తింటాడేమో అనుకున్నా. మధ్యలోనే దిగేసి నా బుర్ర హీటెక్కకుండా చేశాడు. అవును, టైం ఎంతై ఉంటుంది అని వాచ్ చూసుకుని డిన్నర్ టైం దాటేస్తుంది అనుకుంటూ పైకి లేచి వాష్ బేసిన్ వైపు వెళ్ళింది వీణ. ట్రైన్ స్టేషన్ నుంచి స్టార్ట్ అవుతున్నట్లు సంకేతంగా పెద్ద హారన్, స్టేషన్లో అనౌన్స్మెంట్, చిన్నగా దూరం అవుతున్న పరిసరాలు చెప్పకనే చెప్తున్నాయి. ఫ్రెష్ అయ్యి తన సీట్ దగ్గరికి వచ్చి ప్యాక్ చేసిన డబ్బాని ఓపెన్ చేసి తినడం మొదలుపెట్టింది వీణ. సాయంత్రం వరకు కూర్చున్న చోటు నుంచి కదలలేదు మహి. అతనిలో ఏదో తెలియని వెల్తి తొణికిసలాడుతుంది. స్వప్నికకి అతని వేదన అర్థమవుతున్నా కూడా నోరు తెరిచి ఏమీ అనలేకపోతుంది. భగవాన్ వచ్చి అల్లుడు పద టైం అయింది అన్నప్పుడు ఆలోచనల నుంచి తేరుకున్నాడు మహి. పదమామయ్య అంటూ పైకి లేచి బయటికి నడిచాడు. స్టాఫ్ ఇంకా వెళ్ళలేదనడానికి సంకేతంగా కీబోర్డ్ సౌండ్స్ అతనికి స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఇద్దరు ఇంటికి చేరుకుని ఇలా ఇంట్లో అడుగు పెడుతున్నారో లేదో ఆగండి అన్నమాట వినపడి ఆగిపోయారు. శాలిని దిష్టి నీళ్లు పట్టుకుని గుమ్మం దగ్గరికి వచ్చింది. ఆమె రాకను పసిగట్టేశాడు మహి తను స్ప్రే చేసిన స్పెంట్ గుబాలింపుతో. కానీ ఆమెని పలకరించనే లేదు. అతని ధ్యాసంతా స్వప్నపైనే ఉంది. శాలిని, నువ్వెప్పుడొచ్చావు అన్నాడు భగవాన్ ఆశ్చర్యంగా. ఉదయమే వచ్చాను నాన్న. బావకి ఇంత కష్టం వచ్చిందని తెలియగానే నాకు కాళ్ళు చేతులు ఆడలేదనుకో, వెంటనే దొరికిన ట్రైన్ ఎక్కేసి వచ్చేశాను. ఏం నాన్న, ఇంత జరిగితే నాకు చెప్పాలని అనిపించలేదా అంది నిష్ఠూరంగా. కంగారులో మర్చిపోయి ఉంటాడులే శాలిని. లోపలికి రావచ్చా? గుమ్మం దగ్గరే ఆమె నిలబడి ఉందని ఆమె మాట్లాడే మాట వినబడే ఫ్రీక్వెన్సీ బట్టి అర్థమైంది మహికి. ఆ అలా కాదు బావా, నీ మీద ఈ సిటీలో ఉన్న కళ్ళన్నీ ఉన్నాయి. చిన్న వయసులోనే ఎంత గొప్ప స్థితికి చేరుకున్నావని, అందుకే నీకు దిష్టి తెద్దామని దిష్టి నీళ్లు పట్టుకుని వచ్చాను అంటూ ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో ఆడపిల్లల దిష్టి, ఆఫీసులోనే ఆడపిల్లల దిష్టి, నువ్వు వెళ్ళే దారిలో ఎదురయ్యే ఆడపిల్లల దిష్టి అంటూ దిష్టి తీస్తుంది శాలిని. శాలిని, ఇలా కూడా దిష్టి తీస్తారట్నే అన్నాడు భగవాన్ ఆశ్చర్యంగా. ఎందుకు తీరండి, ఊళ్ళోని ఆడపిల్లల చూపు తన బావ మీద పడకుండా ఉండాలనే దాని తాపత్రయం.
అంటూ వచ్చింది అంబిక. ఇది కూతురికి ఏవో నూరు పోసి రప్పించినట్లుగా ఉంది. తల్లి కూతుళ్ళు ఏకమైపోయి ఇలా నాటకాలు షురూ చేశారు అనుకున్నాడు భగవాన్ మనసులో. ఏం షురూ చేయలేదు కానీ మీరు నోరు మూసుకొని ఉండండి అన్నట్టుగా నోటిపై చేయి పెట్టి అంబిక బెదిరించడంతో కామ్గా ఉండిపోయాడు భగవాన్. ఎవరి దిష్టో పడదు మా అయ్యగారి మీద, మీ తల్లి కూతుళ్ళ దిష్టే పడుతుంది. ఆయన్ని మీరేం చేయకుండా ఆ భగవంతుడే కాపాడాలి అంటూ రాములమ్మ మనసులో అనుకుంటూ ఉండగా మహి ఫోన్ రింగ్ అవ్వడంతో శాలిని లోపలికి వెళ్ళొచ్చా అన్నాడు మహి. అప్పటికే చేయి లాగుతున్నట్లుగా అనిపిస్తుండడంతో హా బావా అని అతనికి బొట్టు పెట్టి ఆ నీళ్లు బయట పారబోయడానికి వెళ్ళింది శాలిని. ఫోన్ ఆన్సర్ చేశాడు మహి. బ్లూటూత్ ఉండడంతో స్పీకర్ ఆన్ చేసే పని లేదతనికి. సార్ అంటూ వినబడింది తరుణ్ గొంతు. హా చెప్పు అంటూ తన గదివైపు నడిచాడు మహి. మీకోసం ఓ ట్రైనర్ వస్తున్నారు, రేపు మధ్యాహ్నం అయ్యేసరికి రీచ్ అవుతారు. Okay Tarun, thank you. It's my pleasure sir, ఉంటాను సార్ అని కాల్ కట్ చేశాడు తరుణ్. మహి తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చేలోపు కాఫీ కప్పుతో అక్కడ ఉంది శాలిని. ఆమె అక్కడే ఉంది అని అర్థమైనా కూడా ఏమీ తెలియనట్లు మంచంపై కూర్చున్నాడు మహి. బావా, వర్క్ చేసి అలసిపోయి ఉంటావు, ఈ కాఫీ త్రాగు అంటూ అతని చేతికి కాఫీ అందించింది శాలిని. Thanks Shalini, నిజంగానే అలసిపోయాను అని పైకి అని పనిచేసి కాదు స్వప్న కోసం ఆలోచిస్తూ అనుకున్నాడు మనసులో. అందుకే బావా నేనే స్వయంగా చేసి తీసుకుని వచ్చాను అంది శాలిని. శాలిని మాటలను మహి నమ్ముతాడా? అనంత్ తన ఇంట్లో వాళ్ళతో విషయం చెప్తే వాళ్ళు వీణాతో పెళ్లికి ఒప్పుకుంటారా? తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ప్రాణంలో ప్రాణంగా సీరియల్ని ఫాలో అయిపోండి. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.